ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పుష్య పౌర్ణమి రెండో తారీఖు, మూడో తారీఖు రెండు రోజులు ఉంది. చాలామందికి జన ఆకర్షణ కలగాలని కోరుకుంటారు. అలాగే మాట్లాడినప్పుడు అవతల వారు సమ్మోహనం అంటే సమ్మోహన శక్తి కావాలని కోరుకుంటారు. అంటే వ్యక్తిత్వ వికాసం. మనకు నేను అందరికీ మంచిగా ఉండాలి, అందరు నాతో మంచిగా ఉండాలనుకునే వారికి ఒక తాంత్రిక ఉపాయం చెప్తాను. ఇందులో ఒక కామదేవ మంత్రం కూడా ఉంటుంది. ఇది జ్యోతిష్యము తంత్రశాస్త్ర ప్రకారం జనాకర్షణ, సమ్మోహన శక్తి, వ్యక్తిత్వ వికాసం కోసం ఉపయోగించవలసిన పరిహారం. పౌర్ణమి నాడు మీరు ఇది చేయాలి. అంటే ఈరోజు పౌర్ణమి నాడు చేయవచ్చు, నెక్స్ట్ పౌర్ణమి నాడు కూడా ఇది చేసుకోవచ్చు. ఎదుటివారిలో మీ పట్ల ఉన్న నెగటివ్ భావం తొలగి సానుకూలత, గౌరవము, ఆకర్షణ పెరుగుతాయి. ఇది మదన మంత్రం అంటారు, కామదేవ గాయత్రి మంత్రం అంటారు. ఓం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్, లేదా ఓం క్లీం కామదేవాయ నమః అనే ఏకాక్షర మంత్రాన్ని కూడా మీరు ఒక నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. అలాగే ఈ పౌర్ణమి నాడు ప్రత్యేక విధానం ఏంటంటే, ఈ మంత్రాన్ని కేవలం చదవడం కంటే పౌర్ణమి రోజు ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఫలితం ఉంటుంది. రాత్రి సమయంలో అంటే రెండో తారీఖు రాత్రి నుండి రాత్రి ఎనిమిది గంటల నుండి పద పదకొండు గంటల మధ్యలో మీరు తూర్పు దిశగా లేదా ఉత్తర దిశగా కూర్చొని మీరు ఇది సాధన చేయండి. ఎలా చేస్తారు? ఒక రాగి పాత్ర తీసుకోండి, చిన్నది. దాంట్లో మంచినీరు పోయండి, మీ ముందు ఉంచుకోండి. చంద్రుణ్ణి చూస్తూ లేదా చంద్రుడి వెలుగులో కూర్చొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకోండి. జపం పూర్తి అవ్వగానే ఆ పాత్రలో నీటిపైన మీ చూపు నిలపాలి, అంటే మీరు చూడాలి దాన్ని. తర్వాత మీ కోరికని అంటే జనాకర్షణ, గౌరవం పెరగాలని మనసులో బలంగా అనుకోండి. ఆ నీటిని కొద్దిగా ముఖం మీద చల్లుకోండి, కొద్దిగా మీరు లోపల తీసుకోండి, అంటే సేవించాలి. దీనివల్ల మీకు జన ఆకర్షణ పెరుగుతుంది. ఇలా ప్రతి పౌర్ణమికి చేస్తే మీకు అద్భుతమైన ఆకర్షణ శక్తి వస్తుంది. దీన్ని మంచి కోసం మాత్రమే సద్వినియోగం చేసుకోవాలి. పొరపాటున చెడుకు చేసుకున్నారా మీకు చంద్రుడు మైనస్లోకి వెళ్తాడు, ఇబ్బంది పెడతాడు. కాబట్టి అది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరగడం కోసం, వృత్తిపరంగా ఎవరైనా సరే మీకు అనుకూలంగా ఉండడం కోసం ఇది ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.